నాయన మనం ఇంకా కొంచెము కూడా సరిగా సాధించలేదు, పునాది దశలోనే ఆదిలోనే హంసపాదన్నట్టు పునాదిలోనే మనం భక్తి జీవితంలో కూలిపోతే ఎట్లాగా? ఇంతవరకు ఏమీ సాధించలేదు, సరైనటువంటి ఫలం ఫలించలేదు, పునాదే సరిగా లేకపోతే ఇక కట్టడం ఎక్కడా? ప్రతి దైవజనుడు, దైవజనురాలు, విశ్వాసి, సేవకుడు అందరి హృదయంలో ఈ ఆలోచన ఉండాలి. పునాది దశలోనే నువ్వు సరిగ్గా నిర్మాణం చేయబడకపోతే ఇక నీ భావి జీవితపు కట్టడం సంగతి నీ కూలిపోయింది కదా. అనేక మందిని నీకు అప్పచెప్పాలి దేవుడు, అనేక మందిని నీకు అప్పచెప్పాలి దేవుడు అని ఆశపడుతున్నావు. ఆత్మల్నిమ్ము ఆత్మల్నిమ్ము అంటున్నావు. నువ్వు సరిగా నిలిస్తే, నువ్వు దానియేల్లా గెలిస్తే నమ్మకంగా నీకు నలుగురిని అప్పచెప్తాడు, పని చేపిస్తాడు, వాడుకుంటాడు, ఆయన కొరకు ఫలింపజేస్తాడు నిన్ను, నన్ను, మనల్ని. ఇక్కడ ఎవరో నీకొచ్చి దారి చూపించరు, ఎవరో నీకొచ్చి నేర్పించరు, ఎవరో నీ దగ్గరకు వచ్చి నిన్ను ప్రేరేపించరు, ఎవరో నీ దగ్గరకు వచ్చి నిన్ను రెచ్చగొట్టరు. ఇంకా చెప్పాలంటే నిన్ను చల్లార్చే వాళ్ళు ఉంటారు, వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు, బలహీనపరిచే వాళ్ళు ఉంటారు, నువ్వు దేవునితో కలవకుండా నిన్ను చెడగొట్టే వాళ్ళు ఉంటారు. వాటన్నిటిని ఛేదించుకొని క్రమము నేర్పరచుకొని నువ్వు దేవుని కలుసుకోవాలి, నేను దేవుని కలుసుకోవాలి, మనం దేవునితో అనుసంధానము చేయబడాలి. ఈ అనుభవం దావీదుకుంది, ఈ అనుభవం దానియేలుకుంది, ఈ అనుభవం హనోకుకుంది, ఈ అనుభవం నోవహుకుంది, యాకోబుకుంది, అనుభవం పౌలుకుంది. మనందరికీ ఉండాలి, మనందరికీ ఉండాలి. మనం సాధించాలి దేవుని కొరకు. ఏం సాధించాం, ఏం చేశాం? ఏదో ఇంత చేసి ఇంత అయింది అనుకుంటున్నాం. నా మట్టుకైతే నేను అలానే ఫీల్ అవుతున్నాను, చేసింది ఏమీ లేదు, ఇంకా చేయాల్సింది చాలా ఉంది. అయితే ఇక్కడ చివరిలో ఒక మాట చెప్పాలి. దేవుని కొరకు గొప్ప కార్యాలను సాధించడానికి నీ ఆశ కలిగి పూనుకున్నప్పుడు, దానికోసం నువ్వు ప్రయత్న పడుచుండగా దాన్ని అడ్డగించడానికి సాతాను యొక్క దాడులు తెంపు లేకుండా వస్తానే ఉంటాయి, ఎదురెదురు ఎదురెదురు. అక్కడ నువ్వు డ్యామేజ్ కాకుండా జాగ్రత్త పడాలి. పట్టు వదలకూడదు, గురి వదిలిపెట్టకూడదు, దర్శనం పోనీయకూడదు. పట్టు పట్టాలి. పట్టు పట్టారాదు, పట్టి విడువరాదు, పట్టెనేని బిగియ పట్టవలను, పట్టి విడుచుట కంటే పడి చచ్చుటే మేలు అన్నాడు ఒక యోగి. అట్లాగా దేవుని విషయంలో పట్టుబడితే వెనకడుగు వేయడానికి వీల్లేదు. కానీ దాడి మాత్రం జరుగుతూ ఉంటుంది శత్రువు. మరి అదే పోరాటం అంటే ఆత్మీయ పోరాటం.
దానికి సంబంధించి మనుషుల్ని ప్రేరేపిస్తాడు, పరిస్థితులు చుట్టుముట్టేటట్టు చేస్తాడు. నీ క్రమమును తప్పించడానికి, నీ క్రమమును తప్పించడానికి వాడు చేసే కుట్ర వాడు చేస్తాడు. అయితే క్రమం తప్పడానికి వీల్లేదు. తీర్మానం చేసుకొని జాగ్రత్తగా నువ్వు ముందుకు సాగితే, కొద్దిగా క్రమం కలిగి నడిస్తేనే ఎంతో పొందగలిగాను నేను దేవుని కృపలో. కొంచెము క్రమాన్ని పాటిస్తేనే, కొంచెము క్రమాన్ని అనుసరించి నడిస్తేనే చాలా కృప చూడగలిగాను నేను. ఇంకా ఏదన్నా, ఇంకా ఏదన్నా, ఇంకా ఏదన్నా, ఇంకా మెరిట్గా ముందుకెళ్ళగలిగితే ఇంకా గొప్ప కార్యాలు చూడగలను. నా మనసుకు నేను చెప్పుకుంటున్నాను. దేవభక్తి సాధనలో నిన్ను డిస్టర్బ్ చేసేవాళ్ళు ఉండొచ్చు, రాజీ పడిపోయి నిన్ను కూడా రాజీ పడు అని పిలిచేవాళ్ళు ఉండొచ్చు. వాళ్ళ రాజీ మాదిరిని నీకు చూపించి నిన్ను వెనక్కి లాగొచ్చు. నువ్వు ఆ మాదిరిలు చూడొద్దు. మరెవరో మాదిరి మంచి మాదిరి ఇస్తారని ఏ మాదిరి కోసమో చూడొద్దు. నువ్వే ఒక మాదిరివి కావటానికి నిర్ణయం చెయ్యి. నువ్వే నిలబడు. నీ చుట్టూ క్లైమేట్ అంతా కూడా మలినమైపోయిందా? భక్తులు కూడా పాడైపోయారా? ఆఖరికి నేను కూడా సరైన భక్తి నీకు చూపలేకపోతున్నానా? అట్లయితే నన్ను కూడా పక్కన పెట్టి నువ్వే నిలబడు. నాకంటే మించి నువ్వు చేయి, క్రమాన్ని అనుసరించి చేయి, నీ రోషాన్ని నువ్వు ప్రదర్శించు. 3 రోజులు తీర్మానం నిలబడతారు, 4 రోజులు చల్లారుతారు. చూస్తా, చాలామందిని అబ్జర్వ్ చేస్తాను, సేవకుల్ని, విశ్వాసుల్ని అందరిని చూస్తూ ఉంటాను నేను. ఎవడు గట్టిగా పట్టాడు, ఎవడు పట్టు వదిలేడని. చాలామంది తహతహలు 3 రోజులే, వాళ్ళ ఫలం కూడా 3 రోజులే ఉంటుంది. సాధించలేరు, గొప్ప కార్యాలు సాధించలేరు. అట్లా కాదు, అట్లా కాదు. అతడు ఒక భక్తిపరుడు, అతడు ఒక దానియేలు, ఆమె ఒక దానియేలమ్మ అయిపోవాలంతే. దానియేలుకి ఎవరి ప్రోత్సాహం లేదు, ఇంకా ఉన్నవాళ్ళకి ఆయన ప్రోత్సాహం. దానియేలుకి ఎవరి మాదిరి లేదు, ఉన్నవాళ్ళకి ఆయనే మాదిరి. నువ్వు అలా ఎందుకు కాకూడదు తల్లి? అప్పుడు నీ కుటుంబము, నీ సమాజము, దేవుని పని అన్నీ ఆశీర్వాదకరంగా ఉంటాయి. కృప మనందరికీ తోడై ఉండును గాక. దేవుడు మన మనోనేత్రాలు వెలిగించుగాక.